బాలికలందరికీ అంతర్జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. కుటుంబ వ్యవస్థలో కానీ సామాజిక వ్యవస్థలో కానీ మీరే కేంద్ర బిందువు. మీరు పుట్టకుండా అడ్డుకోవాలని చూస్తారు కొందరు మూర్ఖులు. మీరు లేకపోతే మానవ జీవితం ఎడారవుతుందని వారికి తెలియదు. గృహహింస, సామాజిక హింస తట్టుకుని ఎదిరించి ధైర్యంగా ముందుకు సాగండి. జీవితపు మెలకువలు తెలుసుకోండి. మీ కలలను సాకారం చేసుకోండి. భవిష్యత్ అంతా మీదే. ఆడపిల్లల మాటల్లో ఒక కవిత. బ్రతుకుకొక్కటే బాల్యం, మరువలేనిది, తిరిగి రానిది, చిగురించే ఆశల కదంబం. కానీ మాకేమిచ్చింది ఈ సమాజం? తినటానికి కూడు లేదు, ఉండటానికి గూడు లేదు, ఒంటి నిండా గుడ్డ లేదు, కాలే కడుపులు, నోచుకోని చదువులు, బాల్యపు వెట్టివాళ్లం, బలవంతపు భిక్షగాళ్లం, ఆయాల ఆలనలు పాలనలు, అందరున్న అనాథలం, ప్రేమకు నిరుపేదలం, బామ్మల కబుర్లు లేవు, తాతయ్యల కథల్లేవు. ఆడపిల్లంటే కన్నవారే కలియుగ కంసులవుతారు. బతికి బట్టగట్టినా లింగ వివక్ష చూపుతారు. ఆడపిల్లకు చదువెందుకని ఆదిలోని బడి మాన్పిస్తారు. గుండెల మీద కుంపటని బాల్య వివాహాలకు బలి చేస్తారు. బాలికల బతుకంతా బాధలు. ఆడపిల్లంటే తల్లి వంటిది. ఆది మాత లేకుంటే ఈ జాతి ఉండేదా? జనని లేకుంటే ఈ జగతి ఉంటుందా?